INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో దివంగత నేత వరుపుల రాజా 49వ జయంతి వేడుకలు పెద్దనాపల్లి గ్రామ సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాశ్రావు, ఎంపీటీసీ 1 బుద్ధ సత్యవతి ఈశ్వరరావు, యూత్ లీడర్ బుద్ధ కృష్ణబాబు ఆధ్వర్యంలో సచివాలయం 1 వద్ద నిర్వహించి కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. ఈ సందర్భంగా వారు స్వర్గీయ వరుపుల రాజాతో తమకున్న అనుబంధాన్ని నెమరు వేసుకున్నారు. వరుపుల రాజా ఆశయ సాధనకు తమ వంతు కృషి చేస్తామని బుద్ధ బ్రదర్స్ అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ రాజన్న. ముందుగా రాజన్నకి 49వ సంవత్సర పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, స్వర్గీయ రాజన్న గారు మనకి ఎంతో ఆప్తుడు. రాజా గారు చాలా మంచి కార్యక్రమాలు తలపెట్టి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఆయన నిలబడటం జరిగింది. ఆయన ఈరోజు మనలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఒక్కసారి వారికి సంతాపం తెలియజేసుకుంటూ ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం. కళ్ళు మూసుకున్నాను. Thank you. అదేవిధంగా ఈ రోజున మన రాజా గారు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. దాన్ని తలుచుకుంటూ ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మన పెద్దనాపల్లి గ్రామంతో ఆయనతో ఉన్న సత్సంబంధాలు చాలా ఎక్కువ అని చెప్పడం జరుగుతుంది ఈ రోజున. ఎందుకంటే మన ప్రజలందరికీ కూడా రాజా గారు అంటే ఎంతో అభిమానం. ఆయన వచ్చారంటే అంతా కూడా ఒక పండగ విధానంగా చూడడం జరిగేది. ఈ రోజున ఆయన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. అయితే ఆయన వెళ్తూ ఇంకొక అంటే చిన్న మనకి మంచి అంటే ఈరోజు మనకి ఒక మహిళ ఎమ్మెల్యేగా మనకి ఆయన ద్వారా మనకి రావడం జరిగింది. మన సత్యప్రభ రాజా గారు, ఎమ్మెల్యే గారు శ్రీ సత్యప్రభ రాజా గారు ఒక చెప్పాలంటే లెజెండరీ మ్యాన్ ఉమెన్. ఎందుకంటే చాలా చాకచక్యంగా నియోజకవర్గం అంతా కూడా మొన్న జరిగిన స్కూల్ ఎలక్షన్ చూస్తే ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి సన్నివేశం రాకుండా చాలా చక్కగా ఆమె ఒక సూచన మేరకు, సలహా మేరకు ప్రతి కార్యకర్త కూడా ముందుకు నడిచి నాయకులైతేనేమి చాలా చక్కని సౌహృదయంతో చాలా ప్రశాంతంగా ఎలక్షన్లన్నీ కూడా జరపడం జరిగింది. ఇదంతా కూడా మన సత్యప్రభరాజా గారి యొక్క పనితనం అని చెప్పి చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనకి రాబోయే రోజుల్లో మన గ్రామాన్ని కూడా మనల్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రెండు వర్గాల్ని ఒక చక్కని ఒక ఎడ్ల బండి వల్లే నడిపించడానికి ఆమె నడుము బిగించారు. దానికి సంకేతంగానే మొన్న కూడా స్కూల్ ఎలక్షన్లో కూడా చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళింది. అదేవిధంగా రానున్న రోజుల్లో ముఖ్యంగా నాయకులకి ఈ యొక్క రాజా గారి యొక్క 49వ సంవత్సరం జన్మదిన వేడుకల సందర్భంగా నేను ఒక విషయం తెలియజేసుకుంటున్నాను. మన గ్రామంలో చాలా బడుగు బలహీన వర్గాలు చాలా లేని వారు ఉన్నారండి. ముందు మన పెద్దనాపల్లిలో ముందు వాళ్ళ మీద దృష్టి పెట్టి ఏ కార్యక్రమం మీద వేరే ఉద్దేశంతో లేకుండా చక్కని అవకాశం మనకి మన సత్యప్రభ రాజా గారు మనకు అవకాశం కల్పించారు. నాయకత్వం యొక్క లక్షణాలు పక్కన పెట్టి లేని వారికి, ముఖ్యంగా ఎవరికైతే లేదో వారికి ముఖ్యంగా వాళ్ళని ముందుకు తీసుకొచ్చి మంచి మంచి కార్యక్రమాలని ఎటువంటి ద్వేషార రాగాలు లేకుండా కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఎవరికైతే ఏదైతే లోటు వచ్చిందో అది ముందుండి నడిపించి నాయకులు ముందుగా వాళ్ళని గుర్తించి మంచి మంచి కార్యక్రమాలు తలపెట్టాలని సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు ఎటువంటి ద్వేషాలు లేకుండా ముందుకు నడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రాజా గారి యొక్క 49వ సంవత్సర జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటూ రాజా గారికి జోహార్ తెలియజేసుకున్నాం. జోహార్ రాజన్న, జోహార్ రాజన్న, జోహార్ రాజన్న.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.